Welcome to exclusive field report. Hyderabad కేంద్రంగా మూడు రోజుల పాటు జరిగిన సీపీఐ రాష్ట్ర మహాసభలు నేటితో ముగిశాయి. ఇక మరోసారి సీపీఐ రాష్ట్ర కార్యదర్శిగా కూనంనేని సాంబశివరావును ఎంపిక చేశారు. ఇక ఈ సమావేశంలో పలు కీలక తీర్మానాలు, నిర్ణయాలు తీసుకున్నారు. తెలంగాణలో పార్టీని బలోపేతం చేయడంతో పాటు చట్టసభల్లో బలం పెంచుకోవాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక డిసెంబర్ ఇరవై ఆరున సీపీఐ ఏర్పడి వందేళ్లు అవుతున్న సందర్భంగా ఖమ్మంలో భారీ బహిరంగ సభకు ప్లాన్ చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నాగేంద్ర లైవ్ లో అందిస్తారు. చెప్పండి నాగేంద్ర.
Thank you Sindhu. Hyderabad కేంద్రంగా గాజుల రామారంలో మూడు రోజుల పాటు సిపిఐకి సంబంధించినటువంటి నాలుగవ రాష్ట్ర మహాసభలు మూడు రోజుల పాటు ఘనంగా జ ఘనంగా జరిగినటువంటి పరిస్థితి. మూడు రోజుల పాటు జరిగినటువంటి ఈ మహాసభలకి ఏడు వందల నలభై మూడు మంది ప్రతినిధులు పాల్గొనగా ఈ మూడు రోజుల పాటు సిపిఐకి సంబంధించినటువంటి పలు కీలక నిర్ణయాలు తీసుకోవడంతో పాటు అదేవిధంగా తీర్మానాలను ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈ మూడు రోజుల పాటు జరిగినటువంటి మహాసభలకి ముఖ్య అతిథులుగా ఆ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి
ముఖ్యంగా మూడు రోజుల పాటు రాబోయేటటువంటి రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో ఎటువంటి కార్యాచరణతో ముందుకు వెళ్ళాలి, అదేవిధంగా పార్టీకి సంబంధించినటువంటి నూతన కార్యవర్గం కానీ అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శికి సంబంధించినటువంటి ఎంపిక పైన ప్రధానంగా చర్చ జరగడం జరిగింది. ముఖ్యంగా ఈ మూడు రోజుల పాటు నారాయణతో పాటు అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి కూనంనేని సాంబశివరావుతో పాటు అదేవిధంగా సిపిఐ జాతీయ కార్యదర్శి డి రాజా, ఈ ముగ్గురు కూడా ప్రధానంగా నేతలకి దిశానిర్దేశం చేయడం జరిగింది. రాబోయే రాబోయేటటువంటి రోజుల్లో ఏ విధంగా ఆ కార్యాచరణతో ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళాలన్న దానిపైన ప్రధాన
దిశానిర్దేశం చేసినటువంటి పరిస్థితి ఉంది. దీంట్లో ప్రధానంగా రాబోయేటటువంటి గత కొన్ని గత కొన్ని రోజుల్లో రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి అంశంపైన ప్రధానంగా ఫోకస్ చేయాలి. ఇప్పటికే ఎప్పటి నుంచే సన్నద్ధం కావాలనేటటువంటి అంశాన్ని ప్రధానంగా నేతలకి దిశానిర్దేశం చేయడం జరిగింది. దీంతో పాటు మరొకవైపు ప్రజా సమస్యలపైన పోరాటం చేయాలనేటటువంటి నిర్ణయానికి రావడం. ఎందుకంటే ఒకవైపు ప్రభుత్వంతో సిపిఐ స్నేహపూర్వకంగా మద్దతు ఇస్తున్నటువంటి నేపథ్యంలో స్నేహపూర్వకంగా ఉంటూనే మరొకవైపు ప్రజా సమస్యలపైన పెద్ద ఎత్తున పోరాట కార్యక్రమం చేయాలనేటటువంటి నిర్ణయానికి సిపిఐ రావడం జరిగింది. దీంతో పాటు మరొకవైపు దేశవ్యాప్తంగా మతోన్మాదక శక్తులకు సంబంధించినటువంటి వాటికి వ్యతిరేకంగా వామపక్షాల వామపక్ష పార్టీలన్నీ కూడా ఐక్య ఐక్యంగా కలిసికట్టుగా ముందుకు రావాలి, దీనిపైన ప్రజల్లోకి వెళ్ళాలి, దీనిపైన పెద్ద ఎత్తున పోరాటాలు చేయాలంటూ కూడా నేతలకి దిశానిర్దేశం చేసినటువంటి పరిస్థితి ఉంది. దీంతోపాటు మరొకవైపు సిపిఐకి సంబంధించినటువంటి అంశంలో గ్రౌండ్ లెవెల్లో పార్టీని బలోపేతం చేయడంతో పాటు అదేవిధంగా చట్టసభల్లో పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా నిర్ణయాలు తీసుకోవాలి. ఆ దిశగా ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలనేటటువంటి అంశాన్ని ప్రధానంగా ఈ ఈ మూడు రోజుల పాటు జరిగినటువంటి మహాసభల్లో నేతలకి దిశానిర్దేశం చేయడంతో పాటు ఆయా జిల్లాలకు సంబంధించినటువంటి నేతల అభిప్రాయాలను తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ప్రతి జిల్లాలో పార్టీకి సంబంధించినటువంటి బలోపేతం పైన అక్కడ ఉన్నటువంటి పార్టీ పరిస్థితి ఏ విధంగా అక్కడ ప్రజల్లోకి వెళ్ళాలి అన్న దానిపైన కూడా వారి నిర్ణయాలు తీసుకోవడం, వారి అభిప్రాయాలు తీసుకోవడం, దానికి అనుగుణంగా నిర్ణయాలను కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటు మరొకవైపు సిపిఐ సిపిఐకి సంబంధించినటువంటి నూతన కార్యవర్గం అంటే ప్రస్తుతం దాదాపు ఈరోజు సాయంత్రం నైట్ వరకు కూడా వంద మందికి పైగా ఉన్నటువంటి నూతన కార్యవర్గాన్ని ప్రకటించేటటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతం సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కూనంనేని సాంబశివరావు కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరొకసారి ఆయనకే రాష్ట్ర కార్యదర్శి పదవి కన్ఫామ్ అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒకవైపు ప్రభుత్వానికి మద్దతుగా ముందుకు వెళ్తున్నటువంటి తరుణంలో పార్టీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొంత బలపడుతుంది. దానికి అనుగుణంగానే కార్యవర్గాన్ని ప్రకటించడం కానీ ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర కార్యదర్శిని కొనసాగించాలనేటటువంటి ఆలోచనలో సిపిఐ ఉన్నట్లు తెలుస్తుంది. అందుకు అనుగుణంగానే నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఈరోజు ఈరోజు నైట్ తొమ్మిది గంటల లోపు నూతన కార్యవర్గాన్ని అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి పదవిని సిపిఐ ప్రకటించబోతుందని చెప్పాలి. దీంతో పాటు మరొకవైపు వామపక్ష పార్టీలన్నీ కూడా ఐక్యంగా ముందుకు వెళ్ళాలనేటటువంటి నిర్ణయానికి రావడం జరిగింది. దీనిలో భాగంగానే మూడు రోజుల పాటు ప్రధానంగా కొన్ని తీర్మానాలను ప్రవేశపెట్టడంతో పాటు కల్ప కొన్ని పలు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాలకు అనుగుణంగా ముందుకు వెళ్ళాలనేటటువంటి అంశానికైతే సిపిఐ రాష్ట్ర మహాసభల్లో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. సింధు.